To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, మంచిర్యాల బ్రాంచిలో సీనియర్ ఎంఎస్గా వర్క్ చేస్తున్న షేక్ కాజా బేగం మేడం డౌన్లో షేక్ ఫర్రు ఆర్డీ మెంబర్ యొక్క కూతురు పెళ్లికి శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి సహాయం చేయడం జరిగింది. ఈ అమ్మాయి పెళ్లికి సహాయం చేసిన వాళ్ళ పేర్లు: గౌరవనీయులైన ఎండి సార్ గారు, senior director Nagula Kamala madam, junior director Chirra Srilakshmi madam, senior branch manager Jilla Lavanya madam, accountant and P R O Godishala Ramya madam, senior branch manager Tippara Bhagya madam, junior branch manager Akula Padma madam, senior branch manager Dudam Kalyani madam, accountant Rachamalla Sandhyarani madam, senior branch manager Shyamala Hariram sir, accountant Bharathi madam, Jagannathula Bharathi madam,
Shivasai family member అందరికీ good morning madam. Madam మాకు క్యాన్సల్ చేస్తా అని చెప్పింది R D member madam. Kamala madam, Srilakshmi madam, Lavanya madam అందరికీ వద్దని చెప్పి madam, సహాయం చేద్దాం మనం Shivasai family member అందరం అని చెప్పారు మేడం. okay అని ముందడుగు వేసాం మేడం. దేవుని దయ వలన అమౌంట్ అయింది మేడం. ఎండి సార్కి, కమలా మేడంకి, శ్రీలక్ష్మి మేడంకి, లావణ్య మేడంకి, రమ్య మేడంకి, ప్రతి అందరు మేడంకి ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. కొంచెం టెన్షన్ నుండి మాట్లాడకపోయింది మేడం, కొంచెం మాట్లాడింది.
Bandari Saritha madam, Burra Rachitha madam,
అందరికీ మరొకసారి ఏమంటే హృదయపూర్వక ధన్యవాదాలు మేడం, సహాయం చేసినందుకు.
Shyamala Pratibha madam, Nagaveni Indira madam, Suguna madam, Penugonda Swathi madam, Anisetti Swapna madam, Renka Tirumala madam, Heena madam, Tekam Divya madam, Sheikh Khaja Begum madam, Jilla Renuka madam, Battini Rani madam, Devadas sir, Srilatha madam.
మీ సాయం.
మా అమ్మాయి పెళ్ళికి శివసాయి ఫ్యామిలీ అండగా ఉండి ఆర్థిక సహాయంగా నాకు చాలా హెల్ప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందని షేక్ ఫర్రు మేడం, కాజా బేగం మేడం చాలా చాలా ధన్యవాదాలని తెలియజేసినారు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ మేడం. మేడం మాకు క్యాన్సల్ చేస్తా అని చెప్పింది R D member madam. Kamala madam, Srilakshmi madam, Lavanya madam అందరూ వద్దని చెప్పి మేడం, సహాయం చేద్దాం మనం శివసాయి ఫ్యామిలీ నంబర్ అందరం అని చెప్పారు మేడం. ఓకే అని ముందడుగు వేసాం మేడం. దేవుని దయ వలన అమౌంట్ అయింది మేడం. ఎండి సార్కి, కమలా మేడంకి, శ్రీలక్ష్మి మేడంకి, లావణ్య మేడంకి, రమ్య మేడంకి, తతి అందరు మేడంకి ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. కొంచెం టెన్షన్ నుండి మాట్లాడకపోయింది మేడం, కొంచెం మాట్లాడింది. అందరికీ మరొకసారి ఏమంటే హృదయపూర్వక ధన్యవాదాలు మేడం, సహాయం చేసినందుకు.
నాకు కూడా చాలా గర్వంగా ఉందండి. నేను ఈ కంపెనీలో బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.